Hi friends, good afternoon. అయితే ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ మాది ఫిష్ అండి. అయితే నీట్గా కడిగేసుకొని, నేను చాలా నీట్గా కడిగేసుకొని చేపల్ని ఒక నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో లైట్గా కొంచెం వేసానండి సాల్ట్. లైట్గా వేసేసి మంచి క్లీన్ చేసుకొని ఫస్ట్ ఉప్పు నీళ్ళతో కడుక్కున్నాను. కడిగేసి మళ్ళీ లైట్గా ఉప్పేసి అలా పెట్టుకున్నానండి. అయితే నేను చేపల కూరలోకి ఫస్ట్ కొంచెం ఇవి పచ్చిమిర్చి, అదేవిధంగా ఎండుమిర్చి, అదేవిధంగా ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపి వేపుకున్నానండి. అదేవిధంగా నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, సరిపోయేంత చింతపండు నానబెట్టుకున్నాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఉంచుకున్నాను. అయితే ఇప్పుడు ఆనియన్స్ వేయించుకుంటున్నానండి. అయితే ఇంతకుముందు అయితే అమ్మ వాళ్ళు చక్కగా పొయ్యిలో, కట్టెల పొయ్యి ఉంటుంది కదండి, కట్టెల పొయ్యిలో ఒక ఉల్లిగడ్డని కుమ్ములో పెట్టేవాళ్ళు. కుమ్ములో అంటే కొంచెం వేడి వేడిగా ఉన్నటువంటి నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల మధ్యలో పెట్టేసి పైన వేడిగా ఉండే బూడిద కప్పేవాళ్ళు. అప్పుడు ఉల్లిగడ్డ మొత్తం కూడా చక్కగా మగ్గేదండి. మగ్గి ఉడికేది, చాలా టేస్టీగా ఉండేది. అదేవిధంగా ఇప్పుడు నేను కూడా అమ్మ వాళ్ళు చేసినట్టుగా చేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కట్టెల పొయ్యిలు లేవు కాబట్టి ఇలా వేయించుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, అదేవిధంగా కొంచెం తాలింపులోకి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. మీకు టేస్టీ టేస్టీగా చేపల కర్రీ చేసి మీకు వీడియో పెడతానండి. అంటే వీడియో కోసమే అని కాదు, నిజంగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను అల్లం వెల్లుల్లి, అదేవిధంగా ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టుకుంటాను. అన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటానండి. ఆనియన్స్ వేగిన తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, అదేవిధంగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపి నేను మిక్సీ చేసుకుంటానండి. మిక్సీ చేసుకున్న తర్వాత వండేటప్పుడు మీకు చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. నాకు పెద్దగా చెప్పడం రాదు, వాయిస్ ఇవ్వడం రాదు, కానీ ట్రై చేస్తున్నాను. ఓకేనా friends, thank you. Welcome to my channel Nagamani Kanaganti. ఓకేనా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక వెడల్పు ఒక చిన్న కళాయి పెట్టుకున్నాను. వీలైనంత వరకు కూడా పెద్ద కళాయి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ముక్కలు చిత్తర చిత్తర అవ్వకుండా మంచిగా చాలా ఎలా వేసామో అలా ఉంటుంది. అదేవిధంగా నేను ఇక్కడ కారము పసుపు కారము కలుపుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? నేను చింతపండు పులుసు రెడీ పెట్టుకున్నాను, ఓకేనా? చింతపండు మొత్తం పిసికేసి రెడీ పెట్టుకున్నాను. నేను ఇందాక చూపించినటువంటి అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ఉల్లిపాయ వేయించుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? అదేవిధంగా నేనైతే మిక్సీ పట్టిన తర్వాత దీని చుట్టూ కూడా ఉంటుందిగా ఫ్రెండ్స్, మనం మిక్సీ ఏ మిక్సీ పట్టినా కానీ దీనికి మాత్రం మూతకు అవుతుంది, మిక్సీ మూతకు అవుతుంది. అయితే నేను వేస్ట్ చేయడం ఇష్టం లేక ఆ మూత కొంచెం నీళ్లు పోసేసి ఇందులో పోసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చింతపండు పులుసులో పోసుకున్నాను. నేనైతే రెడీ చేస్తున్నాను తాలింపు. ఉల్లిపాయ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ ఎర్రగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మొత్తం కూడా మనం మిక్సీ పట్టుకుని వేసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? మనమైతే ఈ చింతపండు పులుసు ఉందిగా ఫ్రెండ్స్, ఇలా దీనిలో పోసుకోవచ్చు. ఎందుకంటే మనం ఏది కూడా పోనీయంగా ఫ్రెండ్స్, లేడీస్ మనకి ఇంటి బాధ్యతలు తెలుసు కాబట్టి ఏది కూడా మనము కాదు మన అమ్మ వాళ్ళు కూడా మనకి నేర్పించింది అదే, ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా మిక్సీ గిన్నెను కడిగి పోస్తారా లేదా కడగకుండానే పోస్తారా, కడగకుండా కొంచెం మిక్సీ పట్టేసి తీసేస్తారా? కమెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తం కూడా చక్కగా వేయించుకుంటున్నాను. కలుపుతూ ఉండాలి, ఇది అడుగుకి రాకుండా. ఎందుకంటే మనం ఏమన్నా పచ్చిమిరపకాయలు వేసాం కదా, పచ్చి వాసన అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి వేయించినా కానీ అవి పచ్చి వాసన రాకుండా చక్కగా మనం ఇలా తాలింపులో పోసుకొని పెద్ద మంట మీదనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ ఉండాలి చక్కగా, ఎంత చక్కగా అవుతుందో. తర్వాత నూనె పైకి తేలుతుంది ఫ్రెండ్స్, చూడండి. నూనె పైకి తేలినప్పుడు మనం ఏం చేయాలి, చక్కగా చేప ముక్కలు వేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనేదో వీడియో కోసం కాదు, ఒకసారి మీరు కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకొకసారి కూడా పిల్లలు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలానే చేయండి అమ్మా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా అండి ఇప్పుడు జన వస్తుంది ఎక్కువ చేపలలో, ఆ జన ఎక్కువ మంది తినరు. సో ఆ జన రాకుండా కొంచెం చిన్న చేపలు చూసుకొని తెచ్చుకోవాలండి. చేపకి పొట్ట చాలా లావు ఉందనుకోండి ఆ జన ఉన్నట్టు లెక్క. సో పొట్ట లావుగా ఉన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావద్దు. అదేవిధంగా ఇది తలకాయ అండి. తలకాయ ప్రతి ఒక్కరు కూడా లేడీస్, ముఖ్యంగా లేడీస్ తింటే చాలా హెల్దీ ఫుడ్ అండి. మనకి ఆ చేపలో ఉన్నటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంటే మన భాషలో కొవ్వు అన్నట్టు. అది చేప కొవ్వు చాలా మంచిదండి మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మంచిదే. సో ప్రతి ఒక్కరు కూడా చక్కగా చేప తలకాయ మాత్రం తినడం అలవాటు చేసుకోండి, అలవాటు లేకపోయినా కానీ. అదేవిధంగా చేప మీరు చూడండి, చేప తలకాయ తిని చక్కగా అంటే అన్నంలో తినేసి మీరు చక్కగా ఒక గంట సేపు పడుకున్నారనుకోండి ఫ్రెండ్స్, ఫేస్ మాత్రం చాలా అసలు మంచిగా తయారవుతుంది. అంటే ఒక తెలియని గ్లో వస్తుందండి మనకి. కనుక నేనైతే ఇది కూడా వేస్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను చూడండి, ఓకేనా. నేను గిన్నెలో కూడా వేస్ట్ చేయట్లేదు, చేయకుండా చక్కగా కడిగి వాటర్ పోసుకొని మిక్సీ గిన్నెలో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదేంటంటే చింతపండు రసం. చిన్నగా ఫ్రెండ్స్ ఏం చేయాలంటే ఇప్పుడు స్లిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ముక్క చెదరకుండా స్లోగా ఒక్కసారి అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరీ మరీ కలపొద్దు, ఒక్కసారి అలా కొంచెం అడుగునటువంటి గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ ముక్కలకు పట్టేలాగా. నాకైతే చేప ముక్కలను కలపడానికి భయం వేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఓకేనా ఫ్రెండ్స్. ఇట్లా ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. మూత వేసుకుందాం ఫ్రెండ్స్ మనం, ఎందుకంటే ఆ మొత్తం కూడా ముక్కకు పట్టేస్తుంది గ్రేవీ. ఈలోపు నేను మొత్తం కూడా చింతపండు పులుసు మొత్తం మిక్సీలో వేసుకున్నాను, ఎందుకంటే మిక్సీ అడిగిన గ్రేవీ ఉంది కదా మనం పట్టినటువంటి, అది ఎంత వేస్ట్ కాకుండా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేను పోసేసుకుంటున్న చింతపండు పులుసు చూడండి. నిజంగా ఫ్రెండ్స్ అసలు ఎంత చక్కగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ఎంత అలవాట్లే చేపలు తింటే కొంతమందికి నీసు వాసన వస్తుంది, చేపల వాసన వస్తుంది అని చెప్పేసి చాలామంది పిల్లలు కూడా తినరు ఫ్రెండ్స్. కానీ ఇలా ఒక్కసారి చేసి పెట్టండి మీరు, పిల్లలు ఎందుకు తినరో చూద్దాం, కంపల్సరీగా తింటారు వాళ్ళు. చాలా స్లోగా అడుక్కు పోనీయాల గంటే, అడుక్కు పోనిచ్చేసి అడుగును మాత్రమే కదపాలి, ముక్కలు చెదరకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనం నీళ్ళు వాటర్ ఎన్ని పోసుకోవాలి అనేది డౌట్ కొంతమందికి. అయితే ముక్క మునిగేదాకా పోసుకోవాలండి, అప్పుడు చేపల గ్రేవీ చాలా బాగా వస్తుందన్నమాట. మీకు వండిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇట్లా ముక్క మునిగేదాకా పోసుకోవాలి. ఇది కొంచెం కలపల్లాడేటప్పుడు మనము ఏం చేయాలి అంటే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆ సాల్ట్ అప్పుడు ఎందుకు వేసుకోవాలంటే ముందుగా వేసుకుంటే మనము ముక్క పట్టేస్తుంది. ముక్క పట్టేసి పులుసేమో మొత్తం కూడా చప్ప చప్పగా ఉంటుంది, ముక్కేమో కషంగా అవుతుంది. కనుక మనము కలపెల్లాడేటప్పుడు మాత్రమే వేసుకోవాలి. కలిపెల్లాడిన తర్వాత కొంచెం సేపు మగ్గనిచ్చేసి, మగ్గనియడం అంటే చాలా వరకు పులుసు దగ్గర పడుద్ది కదా, అప్పుడు మనము ధనియాలు అదేవిధంగా ఎల్లిపాయలుతో చేసినటువంటి మసాలా వేసుకోవాలి. మనము చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంట్లో చేసుకునే టైం లేక ఉద్యోగస్తులు అలా ఏం చేస్తున్నారంటే బయట నుంచి తీసుకొచ్చుకొని ఆ మసాలాను వేస్తున్నారండి. అలా అవసరం లేదు. మన ధనియాలు వేయించుకొని ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక గాజు సీసాలో పోసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు ఆగుతుంది. బయట పెడితే ఏమవుతుందంటే మనం ఎల్లిపాయలు వేయడం ద్వారా బూజు పట్టే అవకాశం ఉంటుంది. కనుక నేనైతే అండి ఇంట్లోనే కదా ఉండేది, అందుకోసమే నేను చక్కగా ఎప్పటికప్పుడు కూడా నేను వేయించేసుకొని ధనియాలు అదే ఎల్లిపాయలు మిక్సీ చేసుకొని వేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి అసలు ఎంత చక్కగా కనపడుతుందో చూడడానికి.
నేను ఎక్కువ చికెన్ తింటాను ఫ్రెండ్స్, అయినా కానీ ఫిష్ వండడం అంటే చాలా ఇష్టం నాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఫిష్లో నేను చేప తలకాయ మాత్రమే తింటాను ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది, మహిళలకు మాత్రమే, మహిళలకి చాలా మంచిదండి. సో ప్రతి ఒక్కరు కూడా మహిళలు, ఈ మహిళలు మహిళలని ఎందుకు చెప్తున్నానంటే మహిళలు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా వాడండి. ఓకేనా friends? Thank you very much. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా చూడడానికి ముద్దు ముద్దుగా ఉంది, నాకైతే ముద్దొచ్చేస్తుంది. చూద్దామండి. ఓకేనా? చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చాలా వరకు దగ్గర పడింది. నేను కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి. ఓకేనా? అదేవిధంగా దాదాపుగా నేను అన్ని కర్రీస్లో కానీ లేదా పచ్చళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ ఎక్కువ కర్రీస్లో ప్రతి దానిలో కూడా నేను కొత్తిమీర ఎక్కువగా వాడతానండి. అయితే కొత్తిమీర ఎందుకు ఎక్కువ వాడతాను అంటే మనకి లివరు చాలా వరకు కూడా చాలామంది లార్జ్ లివర్ అయింది, లార్జ్ లివర్ అయింది అంటారు కదండి. లివర్ లార్జ్ అయింది అంటారు. లివర్ లార్జ్ అవ్వడం అంటే ఏం లేదండి, మనం ఎన్నో సంవత్సరాల నుంచి మనం పుట్టిన దగ్గర నుంచి తింటూ ఉంటూ తింటూ ఉంటాము కదండి. అదంతా కూడా మనకి లివర్కి అనేది పట్టేస్తుంది, పాకురులాగా పట్టేస్తుంది. దాన్నే లార్జీ లివర్ అంటారు. అంటే మనము టీ పెట్టుకుంటామండి, ఎక్కువ మనము టీ పెట్టుకున్న తర్వాత టీ వడపోసే గంటకి ఎలా పడుతుందో ఆ విధంగా మనకి మనం తిన్నటువంటి ఫుడ్డు చాలా వరకు కూడా మన లివర్కి పడుతుంది. అదంతా కూడా క్లీన్ చేస్తుందండి, లివర్ని క్లీన్ చేస్తుంది కొత్తిమీర. సో ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు కూడా కొత్తిమీర ఎక్కువ కూడా రేటు కూడా ఉండదు కదండి. సో మనం ఆకుకూరలతో పాటుగా కొత్తిమీరను కూడా ఎక్కువగా తెప్పించుకోండి, వాడండి. అదేవిధంగా కొంచెం మందు తాగే వాళ్ళు అలా కూడా ఉంటారు కదండి, లివర్ చెడిపోయింది, లివర్ చెడిపోయింది అంటుంటారు, భయపడుతుంటారు. అలాంటి వారు కొత్తిమీర రసం, కొత్తిమీరను శుభ్రంగా కడిగేసి మిక్సీ చేసుకొని అది వడపోసుకొని చక్కగా ఉదయము పరిగడుపున తాగేసేయండి. మీకు దాదాపుగా 1 మంత్ కూడా పట్టదండి. ఇంతకుముందు ఎలా ఉందో మన లివరు అలానే చాలా తాజాగా ఉంటుంది, చాలా చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది లివరు. సో ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడే అవసరం లేదు. లివర్ చెడిపోతే, లివర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ లివర్ చెడిపోయింది అని చెప్తుంటారు మన భాషలో.
సో మీరు భయపడక అవసరం లేదు. మీరు చక్కగా కొత్తిమీర రసాన్ని తీసుకోండి. తీసుకుంటే చక్కగా మీకు 45 డేస్లో క్లీన్ అయిపోతుందండి. కంపల్సరీగా క్లీన్ అయిపోతుంది నిజంగా. మీరు వాడి చూడండి, తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే ముందు జాగ్రత్త కోసం దాదాపుగా నేను కొత్తిమీర ఎక్కువగా వాడతాను. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది నా ఫ్రెండు, మేము తిరుమలలో వెళ్ళాము. తిరుమలలో మా ఫ్రెండు ఏదో తీసుకొచ్చేసి పడేద్దామని పక్కన పెట్టేసింది. అయితే నాకెందుకు బాటిల్ నచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా? బాటిల్ నచ్చేసరికి నేను తీసుకొచ్చి చక్కగా నీట్గా కడిగి మా ఫ్రెండ్కి గుర్తుగా నేను చక్కగా మసాలా పోసేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నాకు బాటిల్ చక్కగా నచ్చింది. మనకి ఎన్నో ఉండడం ఎన్ని ఉన్నా కానీ మనకి ఆడవారికి చిన్న చిన్న జ్ఞాపకాలే చాలా సంతోషాన్ని ఇస్తాయి. కనుక నాకు ఈ బాటిల్ చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఓకేనా? చక్కగా మసాలా బట్టి పోసేసుకున్నాను. దీనిలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి మసాలా. ఓకేనా? మనకి దాదాపుగా రెడీ అయింది ఫిష్ చేపల పులుసు రెడీ. ఇంగ్లీష్లో ఎందుకులేండి, ఓకేనా? చేపల పులుసు రెడీ అయింది. ఓకేనా? అది ఫ్రెండ్స్, మనకి తెలుగు ఇంగ్లీషు రెండు మిక్స్ మిక్స్ కదండి, అలా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి మీరు చూడండి, చేప చూడండి, చేప ముక్క చూడండి ఎంత చక్కగా అండి నిజంగా. చూడండి, కొంచెం కూడా చెదిరిపోలేదు ముక్క అనేది అస్సలు చెదిరిపోలేదు, చాలా బాగుంది. నాకు ముక్క చెదిరిపోతుంది చాలా ఫీల్ అవుతా నేను, <laughs> బాధపడతా. అందుకోసం చాలా జాగ్రత్త పడతా అన్నమాట చేపల కూర విషయంలో. మనం ప్లేట్లో వేసామంటే అలా ఉండిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకేనా? చూడండి, అదేవిధంగా పులుసు చూడండి ఫ్రెండ్స్, మీరు అంత మనం ప్లేట్లో వేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదో నేను వీడియో కోసం కాదండి, ఓకేనా? టేస్ట్ అందరికీ తెలియడం కోసం మాత్రమే పెడుతున్నాను. ఓకేనా? అదేవిధంగా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends? Like and share and subscribe my channel. Thank you. Welcome to my channel Nagamani Kanaganti. చూడండి, అసలు చాలా టేస్టీగా ఉంటుందండి, నిజం చెప్తున్నాను. అదేవిధంగా అన్నం ఉడుకుతూనే ఉంది, ఇది కర్రీ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. నేను చక్కగా రైస్ కడిగేసి పెట్టుకున్నాను ముందుగా.
ఓకేనా? Thank you. Thank you my friends. నా మాటలలో కొంచెం అటు ఇటుగా అంటే వాయిస్ తేడాగా ఉన్నా కానీ మీరు దయచేసి వేరేలాగా ఆలోచించొద్దండి. ఎందుకంటే కొంచెం నేను వంట చేసుకుంటూ వీడియో తీసుకోవడం కదా, సో ప్లీజ్ ఓకేనా? Thank you.